వినాయక చవితి నవరాత్రోత్సవ సందర్భంగా ప్రజలందరికీ స్నేహితులకు శ్రేపులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలను తెలియజేస్తూ దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న ఆలయంలో శ్రీ వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి భక్తుల కోలాల మధ్య ఆ వినాయకుడి ప్రతిభను నెలకొల్పుకొని బ్రాహ్మణోత్తముల చేత ప్రత్యేకమైన పూజలు గావింప చేసి తొలి పూజా కార్యక్రమాన్ని చేసి లోక కళ్యాణం జరగాలని చెప్పి ఆ వేడుకునే కార్యక్రమం ఇప్పుడే మొదలు కాబట్టి భక్తుల దర్శనానికి మరి బారులు తీరినటువంటి సందర్భంలో మన ఐందవ సంస్కృతిలో తొలి పూజ ఆ వినాయకుడికే సనాతన ధర్మాన్ని కాపాడే క్రమంలో ఎవరు ఏ పూజగా పంపిసినా నూతన గృహప్రవేశం లేదు నూతనంగా వివాహం జరుగుతున్నటువంటి సందర్భంలో ఏ నూతన కార్యక్రమం చేపట్టేపటి కూడా తొలి పూజ వినాయకునికే అందేలా మరి ఉన్నటువంటి సందర్భంలో అలాంటి వినాయక చవితి రావడం నవరాత్రోత్సవాలు జరగడం మరి ఆనందదాయకంగా దేశవ్యాప్తంగా కూడా వాడవాడన ఆ వినాయకుడి ప్రతిమను నెలకొల్పుకొని ఆ గ్రామాలలో వార్డ్లల్లో ఆయా గ్రామ పెద్దల సహకారంతో మరి తొమ్మిది రోజులు కూడా ఓ పండగ వాతావరణంలో స్వామిని కొలిసేటువంటి కార్యక్రమం ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడు తండ్రి అని చెప్పినటువంటి ఆ స్వామార్కి ప్రీతి పాత్రమైనటువంటి మొక్కులు పూజలు బ్రాహ్మణుల చేత అన్ని మండపాల్లో చేసేటువంటి కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులకు వచ్చిన మొదటి వినాయక నవరాత్రుల సందర్భంగా మంటపాలకు ఉచితంగా కరెండిచ్చేటువంటి కార్యక్రమం అంటే ప్రధానంగా ఈ ఐదవ సంస్కృతిలో మన ఆచారాలను కాపాడుకుంటూ ముందుకు పోయే క్రమంలో మరి వినాయకుని యొక్క నవరాత్రోత్సవాలు కూడా ఘనంగా జరగాలి లోక కళ్యాణం జరగాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో పరమేశ్వరుని సందర్భంగా ప్రార్థిస్తూ ఉన్నాం అందరం కలిసి కూడా ఏఓ గారు కూడా ఉదయమే వేకోజామునే ఈ కార్యక్రమంలో కూడా పాల్పంచుకొని వచ్చేట భక్తులు కూడా తగిన ఏర్పాటు చేసే సందర్భంలో నేను ఆలయ మంటప నిర్వాహకులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ప్రభుత్వం చెప్పేటువంటి సూచనలు స్థలాలను అటు రెవెన్యూ విభాగం ఇటు పోలీస్ విభాగం సంబంధించి గ్రామ పెద్దల సహకారం సూచనలు తీసుకొని ఈ తొమ్మిది రోజులు స్వామవారి కృపా కటాక్షాలకు లోను అయ్యే విధంగా పూజా కార్యక్రమం చేసుకొని నిమజ్జనోత్సవ కార్యక్రమం కూడా శాంతియుతంగా శోభయాత్రను నిమజ్జనోత్సవం సంబంధించినటువంటి యాత్ర భక్తి భావంతో జరిగి మరి ఆ స్వామర్ కృపా లోను కావాలని చెప్పిన సందర్భంగా నిర్వాహకులకు భక్తులకు సందర్భంగా తెలియస్తూ మరోసారి భక్తులందరికీ కూడా ఈ వినాయక చవితి పరిధి సందర్భంగా శుభాకాంక్షలు తెలియస్తూ ఎలాంటి విఘ్నాలు తలెత్తకుంటూ చూడు తండ్రి వేల రాజన్న ఆలయ అభివృద్ధి పనులు కూడా వేగంగా ప్రారంభమవుతున్న క్రమంలో అంతా మంచిగా జరగాలని చెప్పని కూడా ఆ విఘ్నేశ్వరిని వేడుకోవడం జరిగింది లోక కళ్యాణం జరగాలని చెప్పని కూడా కోరుకోవడం జరిగింది ఇప్పటికీ వేళ పట్టినప్పుడు జరుగుతున్న సందర్భంలో ఆలయ అభివృద్ధి కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పని కూడా ఈ తొలి పూజ కార్యక్రమంలో సోమవారిని వేడుకోవడం జరిగింది సోమవారం ఆశీస్సులు నిండుగా మెండుగా ఈ ప్రాంత ప్రజలపై ఉంటాయని అని నాకు విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ అందరికీ నమస్కారం